హాయ్ అండి, welcome back to my channel. అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాం. ఈ బ్లాగ్ అయితే మేడారం రోజు బ్లాగ్ అండి. ఇదైతే కంటిన్యూ అయితే చేస్తున్నా ఫ్రెండ్స్. నేనైతే ఇక్కడైతే గొర్రెపోతుకి అయితే జల్త అయితే ఇస్తారు ఫ్రెండ్స్. ఇక్కడ మా వదిన అయితే కుంకుమ గొర్రెపోతుకి అయితే కుంకుమ పెట్టింది. కుంకుమ పసుపు అయితే వేసి దండగా వేసింది ఫ్రెండ్స్. ఇక ఇక్కడైతే నోట్లో అయితే ఏదో పోస్తుర్రు ఫ్రెండ్స్, ఏమో నాకైతే తెలియదు. ఇక్కడైతే పోస్తుర్రు గొర్రెపోతుకైతే. ఇదైతే జల్త అయితే ఇవ్వట్లేదు ఫ్రెండ్స్. అందుకే దేవుణ్ణి అయితే మంచిగా మొక్కుకొని సమ్మక్క సారక్కనైతే ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్ ఎట్లా చేస్తుందో అంతా చూసుకుంటుంది, మంచిగా చేసినావా చేయలేమా అని తల్లి అయితే.
ఈ గుండాం అయితే వదిన అవుతుంది ఫ్రెండ్స్ నాకైతే.
ఇక్కడైతే మళ్ళీ అయితే ఆయిల్ అనుకుంటా ఫ్రెండ్స్, అదైతే మళ్ళీ అయితే పోస్తుర్రు. మొత్తానికైతే ఇచ్చింది ఫ్రెండ్స్ జల్త అయితే. ఇక్కడైతే మేమైతే చిలకలగుట్టకు అయితే వెళ్తున్నాం. ఇక్కడైతే వాళ్ళైతే ఉప్మా గిట్లా చేసారు ఫ్రెండ్స్. మేమైతే ఉప్మా తినేసి ఇక వాళ్ళైతే వంటలు చేస్తారు అనేసి మేమైతే చిలకలగుట్టకైతే. ఇక్కడైతే మా వాళ్ళు అయితే 2 రూమ్స్ తీసుకున్నారు ఫ్రెండ్స్. ఎందుకంటే వర్షం గిట్ల వస్తుంది, పిల్లలు ఇబ్బంది అవుతుంది వాష్రూమ్స్ అయినా అని అయితే రూమ్స్ అయితే తీసుకుర్రు మా వాళ్ళు అయితే. ఇక్కడైతే వాళ్ళైతే వంటలు చేస్తుర్రు రూమ్ దగ్గర. మేమైతే మెల్లగా మా వదిన వాళ్ళు మా అక్క వాళ్ళు ఇక ఉంటాం కదా ఫ్రెండ్స్, వాళ్ళమైతే మేమైతే వెళ్తున్నాం చిలకల గుట్టకైతే. మా చెల్లె అయితే కొంచెమే దూరం ఉంటది, బాగా ఎంత దూరం ఉంటది అన్నది. నడుచుకుంటూ పోతా అంటే వస్తూనే ఉంది, పోతూనే ఉన్నాం ఇక మేమైతే. ఇక్కడైతే మా వదిన అదే చెప్తుంది. ఇగో ఇక్కడైతే మొత్తానికైతే కొంచెం సగం దూరానికి అయితే వచ్చినాం. ఇక్కడైతే గోడ మీద చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయి బొమ్మలు అయితే. ఇదైతే దయ్యాల కోట అంటారు కదా ఫ్రెండ్స్ చిలకలగుట్టని. ఇక్కడ వరకు అయితే వచ్చినాం, చాలా బాగుంది. ఇక్కడైతే వడ్లు అయితే ఇప్పుడే వస్తుర్రు ఫ్రెండ్స్ వరి అయితే అసలు. కానీ పాపం మొత్తం వాటర్లో తడిచేసి అయితే మొత్తం ఆగమైంది. ఇగో ఇక్కడైతే మేమైతే సమ్మక్క సారక్క అంటే ఇక్కడ దారి ఉంది కదా ఫ్రెండ్స్, ఆ దారి నుంచే జాతర అప్పుడు అంటే సమ్మక్క సారక్కని తీసుకొస్తారంట. అప్పుడైతే మనమైతే టీవీలో చూసేది కదా ఫ్రెండ్స్, మనకైతే తెలియదు కదా, అదే చెప్తారు మాకు వాళ్ళైతే. మేమైతే చూస్తున్నాం. ఇక్కడైతే తేనె తొట్టెలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, పైన అయితే చాలా ఉన్నాయి, అవి అయితే చూస్తున్నాం. ఆ దారి అయితే ఒక దారి నుంచే ఫ్రెండ్స్ తీసుకొచ్చేది, పైనుంచి ఎట్లా వస్తారో ఏమో. ఇక్కడైతే గేట్ ఉంటది ఫ్రెండ్స్, ఆ గేట్ కాంచి అయితే వస్తారు. నేను గేట్ అయితే చూపిస్తాను మీకైతే. చూడండి ఫ్రెండ్స్ బొమ్మలు అయితే ఎంత బాగున్నాయో, ఎవరు గీసిరో కానీ చాలా బాగుంది.
మొత్తానికైతే నడుచుకుంటూ అయితే వచ్చినాం చిలకలగుట్టకైతే. ఇక్కడైతే సమ్మక్క సారక్క అంటే ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి అయితే వాటర్ అయితే వస్తున్నాయి. ఇప్పుడైతే కిందికి దిగేసి అయితే వాటర్ అయితే అందరం తాగుతాం ఫ్రెండ్స్. ఇక్కడ వాటర్ తాగుతుందంటే చాలా మంచిదంట, ఏమన్నా నొప్పులున్నా పోతాయి అంట పెద్దవాళ్ళు అయితే చెప్తారు కదా ఫ్రెండ్స్. అందుకే మేమైతే దిగుతున్నాం. ఇక్కడ నా కొడుకు అయితే దిగట్లేడు, దిగకపోతే దిగురా అని చెప్తున్నా, దిగుతాండు. ఇక్కడైతే ఇగో నా చిన్న కొడుకునైతే మా వదిన తీసుకొని వెళ్తాంది. ఇక్కడ మెల్లగా వెళ్ళనైతే వెళ్తున్నాం. ఇక మా అక్క వాళ్ళ పిల్లలు, ఆమె ఈయన వైట్ చున్నీ వేసుకున్నామేమో అన్నయ్య కూతురు, ఇది మా చిన్నోడు, ఆమె అన్న వాళ్ళ కొడుకు, అక్క వాళ్ళ కొడుకు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, పైనుంచి అయితే వస్తుంది గుట్టల నుంచి. కానీ ఎనీ టైం ఎండాకాలం అయినా ఎప్పుడైనా వస్తాయండి ఫ్రెండ్స్ పైనుంచి వాటర్. అంతే అంతే కదా ఫ్రెండ్స్, మహిమ అది సమ్మక్క సారక్క మహిమ. ఇక్కడైతే మా చెల్లి అయితే వాటర్ అయితే తాగుతుంది. ఫస్ట్ తాగొద్దని అనుకుంది, ఉట్టినే మొహం గిట్ల అయితే కడుక్కుంటుంది. ఇక తర్వాత మేము తాగాలని అనగానే మళ్ళీ మళ్ళీ మా వదినని లేపేసి మా చెల్లి అయితే తాగుతాను, తాగనా వద్దా అని అయితే తాగుతుంది. ఇక్కడైతే మా వదిన పిల్లలు ఇట్లా అందరూ అయితే తాగిర్రు. మా చిన్నోడు మొహం కడుక్కోమంటే ఏడుస్తాండు. ఇక్కడ మమ్మీ మా చిన్నోనికి మొహం అయితే కడుగుతుంది. అన్ని కడుక్కొని వాటర్ ఇక అక్కడ రూమ్ దగ్గర ఉన్న వాళ్ళు రాలేరు కదా ఫ్రెండ్స్, అందుకే మేమైతే బాటిల్లో అయితే వాటర్ తీసుకొని అయితే వెళ్ళినాం. వెళ్ళి అందరికి ఇస్తే మీరు ఎక్కడి నుంచో వాగుల నుంచి తెచ్చిత్తురు అంటారు, వాళ్ళకి తెలియదు కదా ఫ్రెండ్స్ మేమైతే వెళ్ళినట్టయితే.
ఇక్కడైతే నేను కానీ వచ్చిన ఫ్రెండ్స్ మొహం కడుక్కొని వాటర్ తాగుదామని అయితే ఇక్కడైతే నేనైతే మొహం కడుక్కుంటున్నా. ఇక్కడైతే ఒక అక్క మేము దిగగానే అక్క వాళ్ళు కానీ దిగిరు, అక్క అయితే ఆగట్లేదు. ఇంకా నేను కానీ వాటర్ అయితే తాగిన మీద చల్లుకొని. కానీ వాటర్ అయితే చాలా స్వీట్గా ఉన్నాయి ఫ్రెండ్స్. అసలు సమ్మక్క సారక్క మహిమ అనుకోవాలి ఫ్రెండ్స్, అంతే. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్ ఎంత మంచిగా ఉన్నాయి వైట్ వాటర్ అయితే. ఇక్కడైతే ఏవైతే కోయవాళ్ళు ఫ్రెండ్స్ డ్రాయింగ్ ఇది గోడల మీద బొమ్మ అయితే.
ఇందాక నేను చూపించిన కదా పైనుంచి సమ్మక్క సారక్కని తీసుకుని వాళ్ళు ఈ దారి నుంచే వస్తారంట ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఎంటికలు తీసేదైతే మా ఆరో పెద్దనాన్న వల్ల మనవని ఎంటికలు అయితే. మా డాడీ వాళ్ళు అయితే 7 మెంబర్స్, మా నాన్నమ్మకి అయితే 7 మెంబర్స్, ఏడుగురు కొడుకులు మా నాన్నమ్మకు. కథ చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్ మొత్తానికైతే ఏడుగురు కొడుకుల కథ. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మా పెద్దనాన్న వాళ్ళని కానీ చూపిస్తారు నెక్స్ట్ వీడియోలో.
ఇప్పుడు కనిపిస్తున్న పెద్దనాన్న అయితే ఫస్ట్ పెద్దనాన్న, ఈయన పేరైతే Pichaiah. Keep smiling, bye bye.